నమస్కారం, నేను డాక్టర్ ఎస్ఎస్వి రమణ. రెండు వారాల క్రితము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరు సూపరింటెండెంట్గా పదవి బాధ్యతలు తీసుకున్నాను. ఈ రెండు వారాల నుంచి మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, లోపల పార్కింగ్ చాలా అస్తవ్యస్తంగా ఉంది. దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ప్రజలకు తెలియజెప్పడం కోసం దీనివల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రజల కోసం పెట్టింది. ఇక్కడ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాము. ఈ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్కి మాకు ఇబ్బందికరమైంది ఒకటి పార్కింగ్, మేము అబ్జర్వ్ చేసింది రెండు వారాల్లో. కాబట్టి ప్రజల సౌకర్యం కోసం ఇక్కడ కొన్ని పార్కింగ్ నియమ నిబంధనలు కఠినతరంగా అమలు చేయటానికి ఒక నిర్ణయం తీసుకున్నాము. అది ఏంటంటే, పాసులు ఉన్నవాళ్లే లోపలికి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ లోపలికి అనుమతిస్తాము. ఆటోలకి లోపల అనుమతి లేదు. అయితే ఆటోల్లో నడవలేని పేషెంట్లు కానీ వికలాంగులు కానీ ఉంటే ఖచ్చితంగా అనుమతిస్తాము. కానీ వాళ్ళు ఆ నిర్ణీత ప్రదేశానికి వెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలి, లోపల పార్కింగ్ చేసి ఉంచకూడదు. అలాగే టూ వీలరు నిర్ణీత ప్రదేశాల్లో టూ వీలర్కి పార్కింగ్ జోన్స్ అని పెట్టాము. ఒక్కో పార్కింగ్ జోన్కి నంబరింగ్ కూడా ఇచ్చాము. అక్కడే వాళ్ళు పెట్టుకోవాలి. అంటే ఉదాహరణకి హౌస్ సర్జన్స్, స్టూడెంట్స్ ఒక చోట, టూ వీలర్ ఇక్కడ పెట్టుకుంటే పెయిడ్ టూ వీలర్ పార్కింగ్ ఉంది, అక్కడికి వెళ్ళి వాళ్ళు పెట్టుకోవచ్చు. అయితే ఎక్కడ పడితే అక్కడ టూ వీలర్స్ పెట్టేసి అడ్డంగా కార్లు వెళ్ళటానికి కానీ, అంబులెన్సులు వెళ్ళటానికి కానీ, మిగతా ఎమర్జెన్సీగా స్ట్రెచ్చర్స్ కానీ ఏమైనా వెళ్ళటానికి కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అలా పెట్టే అలా పెడుతున్నారు కాబట్టే ఈ స్ట్రిక్ట్ పాలసీ తీసుకొచ్చాము. అలాగే చాలా మంది మిగతా పనులకి చుట్టుపక్కల వచ్చి హాస్పిటల్లో సేఫ్గా ఉంటే వెహికల్స్ అని ఇక్కడ పెట్టుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అట్లా వదిలేసి వెళ్ళిపోతున్నారు ఆ వెహికల్స్. ఆటోలు కూడా అలాగే చేస్తున్నారు, లోపల పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు పెడుతున్నారో తెలియదు. లేకపోతే ఆటోలో కూర్చొని అక్కడే తింటాము, అక్కడే వీడియోలు చేయటం తీసుకు వీడియోలు తీసుకోవటం అవి చేస్తున్నారు. ఇక్కడ మేము అన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత ఒకటే అనుకున్నాము, ఇలాంటివి మాకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ అవసరం లేని వాళ్ళని ఖచ్చితంగా లోపల ఉంటాం ఒక కఠినంగా నిర్ణయాలు తీసుకున్నాము. లోపలికి వచ్చేది ఎవరంటే డాక్టర్స్, నర్సెస్, టెక్నీషియన్స్, వాళ్ళ బండ్లు ఖచ్చితంగా లోపలికి వస్తాయి. అలాగే టూ వీలర్స్ పాసులు ఉన్న పిల్ల పాసులు ఉన్న వాళ్ళకి, అంటే పేషెంట్స్ ఇన్పేషెంట్గా ఉన్న వాళ్ళకి ఒక్కొక్క పేషెంట్కి రెండు పాసులు ఇస్తాం. ఆ పాసులు ఉన్న వాళ్ళని లోపలికి అలో చేస్తాం. వాళ్ళు వాళ్ళ నిర్ణీత పార్కింగ్ ఏరియాలో పెట్టుకొని మళ్ళీ టైం ప్రకారం బయటికి వెళ్ళిపోవాలి. అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోవటం అవి చేయకూడదు. ప్రతి వాళ్ళు టైం ప్రకారం బయటికి వెళ్తే వచ్చే వాళ్ళకి మళ్ళీ అక్కడ మనకు ప్లేస్ దొరుకుతుంది. ఇక్కడ ఒక్కోసారి చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని పోయే దొంగతనాలు జరిగినాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇవన్నీ లోపల మనకి అవసరం లేని వాళ్ళు, మనం ఐడెంటిఫై చేయని వాళ్ళు ఉన్నారు. మనకి లోపల ఎవరు ఉండాలి? లోపల పేషెంట్ తాలూకు వాళ్ళు ఉండాలి, పేషెంట్స్ ఉండాలి, మాకు అంతవరకే డాక్టర్స్ ఉండాలి, టెక్నిక్ వీళ్ళే ఉండాలి. మాకు అవసరం లేని వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు మాకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. లోపల ఒక్కోసారి లోపలే ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే రోడ్డు మీద కన్నా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. అటు పక్క సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ నుంచి ఆ ట్రాఫిక్ తప్పి తప్పించుకోవటానికి ఇటు రైల్వే స్టేషన్ గేట్ వెళ్ళటానికి, ఇటు నుంచి అటు వెళ్ళటానికి టూ వీలర్స్ విపరీతంగా తిరుగుతున్నాయి. వాళ్ళని కూడా మేము రానికుండా చేయటం కోసం ఇలాంటి స్ట్రిక్ట్ పాలసీలు తీసుకున్నాము. దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ హాస్పిటల్లో డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ప్రజల రోగుల కోసమే పనిచేస్తాం. ఇక్కడ ఆసుపత్రి ఆలయము, రోగులే దేవుళ్ళు అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాం. ఇక్కడ ఏ ఏ రిఫార్మ్ తీసుకొచ్చినా సరే ఇది మీ మంచి గురించేను. ఇక్కడ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి, ఇక్కడ సౌండ్ పొల్యూషన్ ఎక్కువ అవుతుంది, ఇక్కడ కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ చేసి ఎయిర్ పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుంది. నడవలేని పేషెంట్లు బెడ్ల మీద ఉన్న వాళ్ళకి ఈ టూ వీలర్స్ ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి ఎక్కువ వెహికల్స్ ఉండటం వల్ల వాళ్ళకి సౌండ్ పొల్యూషనే కాకుండా ఈ ఎయిర్ పొల్యూషన్ కూడా వచ్చి వాళ్ళకి ఇంకా కొత్త జబ్బులు వస్తున్నాయి, క్రాస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి. లోపల ఎక్కువ మంది ఉండటం వల్ల డాక్టర్లు ప్రశాంతంగా పనిచేయలేకపోతున్నారు. ప్రతి పేషెంట్ ఒకళ్ళు ఇద్దరు కన్నా లేకపోతే మేము అనుమతించిన వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు అయినా రావచ్చు. ఎప్పుడు మేము ప్రత్యేక కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు పిలుస్తాం మేము. మళ్ళీ వాళ్ళ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి. ఆ పేషెంట్ దగ్గర ఐసీయూలో అయితే ఎవరు ఉండకూడదు, వార్డులో అయితే ఒకళ్ళు ఉండొచ్చు. ఒకవేళ క్యాజువాలిటీ దగ్గర వాళ్ళకి అవసరం.